అరవిందం గారు ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నారు ఏమో చె అరవిందం గారిని ఆయన మీద అరుస్తున్నాడు చంప మీద గారు కళ్ళ ముందు ఆయన కొట్టాడు ఆన పెద్ద కుమారుడు డేవిడ్ అని ఎదిగిన కుమారుడు కొడుకు ముందు కూడా కొట్టాడు నోబట్టి రెస్పాండెంట్ ఎవరు ఏమనలేదు కొట్టేసినాడు గట్టి గట్టి గరిచినాడు అలిసిపోయి వెళ్తున్నాడు కొట్టాడు గట్టి గట్టి గరిచాడు అలిసిపోయి వెళ్ళిపోయాడు విడుదడు బక్షింగ్ నాట్ సే వరల్డ్ సౌడు బక్సింగ్ గారు ఏమీ అనలేదు నోబడి టాప్ ఎవరు మాట్లాడలేదు ట్రైన్ కేమ్ ట్రైన్ వచ్చింది బిడరు బక్షింగ్ ఆపడ ప్రయాణ సౌడు బక్సింగ్ గారు ప్రార్థన చేశారు ఇట్లాంటి ప్రార్థన అది ఎలాంటి ప్రార్థన సమయోచితమైన ప్రార్థన సమయోచితమైన ప్రార్థన అప్పుడు ఎంజాయ్ చేసుకోని చేస్తే ట్రైన్ వెళ్ళిపోతుంది ఏ ఎక్కువ చేస్తే ట్రైన్ వెళ్ళిపోతుంది

నేని కోపం తెప్పిచినట్టు ఉన్నానా నేనే మీకు ఏదో కోపం తెప్పిచినట్టున్నా అన్నా నన్ను క్షమించండి అన్న అన్నాడు నన్ను క్షమించండి అన్నా అన్నాడు ఓ బాబుని ఆయన ఆయన కాలు పట్టుకొని ఏడ్చాడనే ఆయన కాలు పట్టుకొని సేవకుడు కాలు పట్టుకొని ఏడ్చాడు నేను కొట్టింది నేను క్షమాపణ అడుకుండి ఆయన ఆయన క్షమాపణ అడుగుతున్నాడు ఇదేం నాకు అర్థం కాదు నాకు మైండ్ ఆఫ్ జీసస్ యేసుప్రభువుక మనస్తత్వం డే హౌ యు లవ్ People ఒక మనిషిని ఆరిదిగా ప్రేమించాలి ఎక్స్టెండ్ యు లవ్ ది పేపర్ అంతవరకు ఆయన వాళ్ళని మనం